హాయ్ హలో రైస్ వాళ్ళకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. సో మనం కనుక చూసుకున్నట్లయితే గత పది పదిహేను రోజుల నుంచి అతి భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి తెలుగు రాష్ట్రాల్లో. తద్వారా చాలా వరకు మిరప పంటలు డ్యామేజ్ అయ్యే సిచ్యువేషన్స్. మేజర్గా చూసుకున్నట్లయితే వేరుకుళ్ళుడు సమస్య అనేది అధికంగా కనబడతా ఉంది. ఎందుకంటే ఒక రోజు రెండు రోజులు వర్షాలు కురిస్తే అది బాగానే ఉంటుంది, కానీ ఏకధాటిగా వారం పది రోజులు వర్షాలు కురుస్తూ ఉన్నప్పుడు ఆ మిరప పంటలో నీరు అనేది అధికంగా నిలిచిపోవడం జరుగుతూ ఉంటుంది. ఆ టైంలో మనకి వేరు వ్యవస్థ అనేది డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది శిలీంధ్రాల వలన. ఈ శిలీంధ్రాలని మనము కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఆ వేరు వ్యవస్థ ఏదైతే ఈ శిలీంధ్రాల దాడిన గురైపోయి మనకు వేరు వ్యవస్థ చెడిపోయిందో, ఖరాబ్ అయిపోయిందో దాన్ని మనం కంట్రోల్లోకి తీసుకురావాలి. దానితో పాటు వేరు వ్యవస్థ, కొత్త వేరు వ్యవస్థ వచ్చి మంచిగా నీట్గా మనకు పైన గ్రోత్ రావడానికి అవకాశాలు ఉండాలి. సో అందుకోసం అని చెప్పేసి మనం ఈ టైంలో ఆల్రెడీ నేను వర్షాలు వస్తున్న టైంలోనే నేను గంభీర్ ప్లస్ అనేది చల్లుకోవడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ నేను గత నాలుగు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా చేస్తూ ఉన్నాను కనుక ఆ టైంలో చేసుకోవడం జరిగింది కనుక ప్రజెంట్ మన మిరప పంటలో ఈ వేరుకుళ్ళుడు సమస్య అనేది లేదు, ప్రజెంట్ అయితే లేదు. ఫ్యూచర్లో ఏం జరుగుద్ది అనేది మనం చెప్పలేము, ప్రజెంట్ అయితే లేదు. ఇది మనం చల్లుకోవడం వల్ల వర్షాల్లో మంచి తేమ ఉన్నప్పుడు ఇరవై కేజీల ఇసుకలు కలిపి మనం చల్లుకోవడం వల్ల ఇంతవరకు ఏదైతే ఉందో వేరుకుళ్ళుడు సమస్య అనేది లేదు. సో ఖచ్చితంగా ఇప్పుడు వర్షాలు అధిక భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి కొన్ని ఏరియాస్లో, ఇప్పుడిప్పుడే తగ్గుముఖం పడతా ఉన్నాయి. ఇంకా చాలా వరకు తేమ శాతం అనేది మన భూమిలో ఇంకా ఉంది. ఇలాంటి టైంలో ఖచ్చితంగా వేరుకుళ్ళుడు అధికంగా పెరిగే అవకాశాలు ఉంటాయి కనుక ఈ టైంలో మీరు ఒక లీటర్ వచ్చేసి గంభీర్ ప్లస్, దానితో పాటు ఒక హాఫ్ కేజీ బ్లూ కాపర్, దాంతోపాటు ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఏదైతే ఉందో ప్లాంటోమైసిన్, ఈ మూడు మిక్స్ చేసుకొని ఇరవై కేజీల ఇసుకలో కానీ లేదంటే ఒక వంద లీటర్ల నీటిలో మిక్స్ చేసుకొని కనుక ఎక్కడెక్కడైతే మొక్కలు చనిపోతూ ఉన్నాయో ఆ సరౌండింగ్స్లో కనుక మీరు డ్రించింగ్ చేసుకోగలిగితే చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. లేదు డ్రించింగ్ చేయలేము అనుకుంటే ఒక ఇరవై కేజీల ఇసుక తీసుకొని అందులో మిక్స్ చేసుకొని మొత్తం ఎక్కడెక్కడైతే బాగా చనిపోతూ ఉందో ఆ ఏరియాస్లో చల్లుకోండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మీకు ఏదైతే మొక్కలు వడబడిపోతూ ఉన్నాయో రికవరీ అవకాశాలు అయితే ఉంటాయి. ఈ టైంలో ఒకసారి గంభీర్ ప్లస్ అయితే ఖచ్చితంగా ఇచ్చుకోండి. ఆ తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఒకసారి ఇచ్చుకోండి. అధిక భారీ వర్షాలు కురిసినాయి కనుక ఇప్పుడు ఏముందిలే బాగానే ఉన్నాయనుకుంటారు, కానీ ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత మొక్కలు చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలా ఉండకుండా తోట నీట్గా ఉండాలి, ఏపుగా రావాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి గంభీర్ ప్లస్ ఇసుకలో కలిపి చల్లుకోండి. దానికి అధిక వర్షాలు కురిసినాయి కనుక బ్లూ కాపరు ప్లాంటోమైసిన్ యాడ్ చేసుకోండి. ఒకవేళ అధిక వర్షాలు కురవకుండా ఉండుంటే ఓన్లీ గంభీర్ ప్లస్ వేసేవాళ్ళం, కానీ అధిక వర్షాలు కురిసినాయి కనుక ప్లాంటోమైసిన్ బ్లూ కాపర్ కూడా వేసుకోండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉండే అవకాశాలు అయితే గ్యారంటీగా ఉంటాయి. Thank you.